హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇవాళ ఒక మంచి వీడియో షేర్ చేస్తున్నాను. నిన్న సాయంత్రం అనుకోకుండా మా కాలనీలోకి ఒక పెద్ద పాము అయితే రావడం జరిగింది. మేము ఇంట్లో టీవీ చూస్తుండగా ఒక మామగారు వచ్చి మా ఇంట్లో పాము వచ్చింది, ఒకసారి రండి అని ఆయన్ని తీసుకెళ్లారు. పిల్లలు వాళ్ళందరూ వెళ్ళిపోయాము చూడడానికి. అది తీరా అక్కడికి వెళ్ళాక అది పాము కాదు, కొండ చిలువ అని తెలిసింది. ఆ చివర అంటే మా కాలనీకి చివర పంట పొలాలు అవన్నీ ఉంటాయి. మరి అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఆ ఇంటిగల ఆయన అంకులు అంటే బాబాయ్ అవుతారు నాకు, ఆయన వచ్చి బండి మీద ఇలా దిగి వెళ్తుంటే ఆ పాము కాలుకు తగిలిందంటండి. ఏంటని చూస్తే పాము తీరా దాన్ని కొడదామని కర్రతో ఇలా పట్టుకుని వెళ్తుంటే ఇంకా కిటికీ పైకి వెక్కి చుట్టేసిందంట కిటికీకి. అది అప్పుడు తర్వాత తెలిసింది అది కొండ చిలువని. అప్పుడు చాలా ట్రై చేశారు కానీ అది అక్కడి నుంచి వెళ్ళలేదు. తర్వాత ఆ పాములు అతన్ని పిలిచి ఆయన్ని ఆయన అది తీసి సంచిలో వేసుకొని పట్టుకు వెళ్ళారు. ఆ వీడియో అంతా మీకు కంటిన్యూగా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇప్పుడు మనకు శీతాకాలం కాబట్టి పాములు అవి ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి చూసుకోండి. చీకట్లో అసలు వెళ్ళొద్దు, లైట్లు వేసుకుని అప్పుడు బయటికి వెళ్ళండి. ఇది కిటికీకి చుట్టుకొని బలంగా అసలు వాళ్ళ కిచెన్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. వాళ్ళు అటుపక్క నుంచి కిచెన్ వైపు డోరు గట్టిగా పట్టుకొని నుంచున్నారు వాళ్ళందరినీ.
పాప ఏమన్నా ఉందా బాబాయ్? అసలు రావట్లే, ఎంత గట్టి ఉందో.
ఆ, మరి చుట్టేద్ది కదా.
పెద్ద పెద్ద మొన్న అక్కడ పెట్టానుగా బాబు గారు, బాబులు గారు బిల్డింగ్ కాడ బో అక్కడ పెట్టాను పెద్దాన్ని.
ఆహా, పట్టే ఉన్నాయండి, వస్తా ఉన్నాయి ఇక్కడ ఈ లెక్కలో.
బిల్డింగ్ కింద ఉంది చూడమ్మా కింద.
ఇలా అక్కడ గూగుల్ తోరు అనుకుంటాడు పెద్ద అన్నట్ట.
అబ్బో,
కొండ అదే వంతిరి కాడ వంతిరి కాడ
ఉహుం.
ఒరేయ్, ఇదేంటిది? ఏం పావు?
కొండ చెరువే.
కొండ చదవాలండి.
ఇందులో పడే
ఉమ్, అది
చూడమ్మా, చిల్లు ఉన్నది.
చిల్లు ఏం లేదు.
సర్లే.
అదిగో చిల్లులు ఉన్నాయి.
ఎక్కడున్నాయి?
లేదు లేదు, లేదు.
ఏం లేవు
అమ్మ అక్క
ఆగు,
బాబు, అదిగోరా నాయన.
నాకు నాకు ఇది కురు పురుకోస పురుకోస చూడండి.
అమ్మా, పురుకోసు పురుకోసు కూడా.
తాడేమన్నా ఏమన్నా
పురుకోస
ఇటు చూపించండి అంకుల్.
ఎత్తుకోండి.
అంకుల్ వచ్చి అంకుల్.
మీరు వచ్చింది ఆ?
తీయరా తీయరా.
ఆ?
ఏం పర్లేదు.
సరిపోతుంది.
ఇంకోటి ఉందేమోనా?
సరిపోతుంది.
ఇంకోటి ఉందేమోనా?
బాగా ఇక్కడ ఏమన్నా కొట్టున్నాం.